ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం శ్రీవరాహ క్షేత్రమైనటువంటి శ్రీముష్ణం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు భారతదేశంలో 8 ప్రదేశాలలో స్వయం వ్యక్తంగా ఆవిర్భవిస్తాడు. అవి శ్రీరంగం, శ్రీముష్ణం, తిరుపతి, వానమామలై, సాలగ్రామం, పుష్కరం, నైమిశారణ్యం మరియు బదరికాశ్రమం. వాటిలో ఒక క్షేత్రం శ్రీముష్ణం తమిళనాడులోని కడలూరు జిల్లాలో వృద్ధాచలానికి 19 కిలోమీటర్ల దూరంలో, చిదంబరానికి 39 కిలోమీటర్ల దూరంలో కలదు. శ్రీ మహావిష్ణువుల యొక్క దశావతారాలలో రెండవది వరాహ అవతారం. ఇక్కడ స్వామి భూమిని రక్షణ తర్వాత వరాహమూర్తిగా వెలుస్తాడు. అందుకే ఇది వరాహ క్షేత్రం. ఈ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు 3 రూపాలలో ఉన్నాడని భక్తుల యొక్క విశ్వాసం. అవి అశ్వత్థ వృక్షం, నిత్య పుష్కరిణి మరియు భూవరాహం. నిత్య పుష్కరిణిలో స్నానం చేస్తే రోగాలన్నీ కూడా హరిస్తాయి. అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. ఈ పుష్కరిణిలో స్నానం చేసి అశ్వత్థ వృక్షం కింద గాయత్రి మంత్రాన్ని జపిస్తే స్వర్గం లభిస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఇంతటి మహిమాన్వితమైన శ్రీముష్ణం క్షేత్ర పురాణం ఈ రోజు మనం తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు సోదరుడైనటువంటి హిరణ్యాక్షుడు విశ్వమంతా తమ ఆధిపత్యమే సాగాలని భూదేవిని ఎత్తుకుపోయి సముద్రంలో ఉంచుతాడు. భూదేవి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తే ఆయన వరాహ రూపంలో వచ్చి హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. తర్వాత ఇక్కడ ఆయన తన నేత్రాల నుంచి అశ్వత్థ వృక్షాన్ని, తులసిని సృష్టిస్తాడు. యుద్ధంలో చెందిన ఆయన స్వేదంతో నిత్య పుష్కరిణి ఏర్పడుతుంది. భూదేవిని రక్షించిన తర్వాత స్వామి సాలగ్రామ శిలను స్వయంభూగా ఇక్కడే వెలుస్తాడు. అమ్మవారిని అంబుజవల్లి తాయారు అని నామకరణంతో పిలుస్తారు. ఇక్కడ స్వామివారి విగ్రహం చిన్నది. స్వామివారు పడమర ముఖంగా వెలుస్తారు. శరీరం అంతా పడమర ముఖంగా ఉన్న ముఖం మాత్రం దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. హిరణ్యాక్షుడు తన ఆఖరి సమయంలో స్వామిని తన వైపు చూడమని ప్రార్థిస్తాడు. అందుకే స్వామి అతనున్న దక్షిణం వైపు చూస్తుంటాడు. స్వామి చేతులు నడుం మీద పెట్టుకుని ఉంటాడు. స్వామి వరాహ రూపం అమ్మవారికి నచ్చక స్వామిని తన అందమైన రూపంలో కనిపించమని ప్రార్థిస్తుంది. అమ్మవారి కోరిక మేరకు స్వామి యజ్ఞనారాయణ స్వామిగా అందమైన రూపంలో శంకు చక్రాలతో వెలుస్తాడు. అందుకే ఇక్కడ ఉత్సవ విగ్రహం వరాహ రూపంలో ఉండదు. ఉత్సవ విగ్రహాలు గర్భగుడిలో మూల విరాట్ దగ్గర ఉండవు, ముందు మండపంలో ఉంటాయి. స్వామి దగ్గర చిన్న కృష్ణుడి విగ్రహం ఉంటుంది. ఇది కూడా స్వామితో పాటు స్వయంభూగా వెలిసింది. స్వామికి సాలగ్రామాల మాల అలంకరింపబడి ఉంటుంది. స్వామికి 7 అక్కచెల్లెలు ఉన్నారని చెప్తారు. వీరి విగ్రహాలు ఆలయంలో వేరే మండపంలో చూడవచ్చు. అన్నిటికన్నా ఆసక్తికరమైన విశేషం ఏంటంటే 10 రోజుల పాటు బ్రహ్మాండంగా జరిగే స్వామి బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు భరణి నక్షత్రం ఉన్న రోజున స్వామిని ఊరేగింపుగా సముద్రం దగ్గరకు తీసుకెళ్తారు. సముద్రం చేరుకునే లోపల తాయికాల్ అనే గ్రామంలో ఒక మసీదు దగ్గర ఊరేగింపు ఆగుతుంది. అక్కడ స్వామికి పూజలు జరుగుతాయి. కాజీ స్వామికి పూలదండ సమర్పిస్తారు. మసీదులో కర్పూరం వెలిగించిన తర్వాత ఖురాన్ చదువుతారు. బాణాసంచా హడావుడితో తిరిగి ఊరేగింపు సాగుతుంది. దీనికి కూడా ఒక కథ ప్రాచుర్యంలో కలదు. ఒకసారి ఇక్కడ నవాబు గారికి జబ్బు చేసి ఎంత వైద్యం చేసినా తగ్గలేదు. ఒకసారి స్వామి భక్తుడైన ఒక మధ్వ బ్రాహ్మణుడు నవాబుని కలవటానికి ఆయన నివాసానికి వెళ్తాడు. ఆయన నవాబు గారి స్థితి చూసి తనతో గుడి నుండి ప్రసాదంగా తెచ్చుకుంటున్న తీర్థం ఇచ్చారు. నవాబు అయిష్టంగానే తీసుకున్నా ఆయన జబ్బు వెంటనే తగ్గిపోతుంది. అందుకు కృతజ్ఞతగా నవాబు ఆలయానికి అనేక ఎకరాల సారవంతమైన భూమిని ఇస్తారు.
ఆ ఆస్తి ఇప్పటికీ మధ్వ బ్రాహ్మణుల రక్షణలోనే ఉందని అంటారు. ఏప్రిల్ మరియు మే నెలలో వచ్చే చిత్తై ఉత్సవాలలో శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామిని ఆలయం చుట్టూ ఉన్న 4 మాడల వీధిలో ఊరేగిస్తారు. తర్వాత నిత్య పుష్కరిణిలో కన్నుల పండుగ జరిగే తెప్పోత్సవంలో ఇది ముగుస్తుంది. బ్రహ్మోత్సవంలో జరిగే ఊరేగింపు చూడడానికి చుట్టుపక్కల ఊరుల నుంచి భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా శ్రీముష్ణం యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో చూస్తే మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభ.